Welcome to view point. జుట్టు రాలకుండా ఉండేందుకు చాలా మంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎన్నో ఆయిల్స్, కండిషనర్స్, షాంపూలు వాడుతూ ఉంటారు. ఇవన్నీ కొంతవరకు పనిచేస్తుండొచ్చు, కానీ వాటిలో ఉండే కెమికల్స్ కారణంగా ఎప్పుడప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ తప్పవు. అయితే తప్పనిసరి పరిస్థితుల్లో వీటిని వాడాల్సి వచ్చినప్పటికీ కొన్ని రకాల అలవాట్లతో హెయిర్ ఫాల్ సమస్య నుంచి బయటపడవచ్చు అని చెప్తున్నారు బ్యూటీ ఎక్స్పర్ట్స్. అందులో మొట్టమొదటి చెప్పిన చిట్కా ఏంటంటే దువ్వెన మార్చేయడం. అంటే మీరు రెగ్యులర్ గా వాడే ప్లాస్టిక్ దువ్వెనకు బదులుగా చెక్క దువ్వెన వాడాలని సూచిస్తున్నారు. మరి ప్లాస్టిక్ దువ్వెనకి చెక్క దువ్వెనకి తేడా ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నిజానికి ఇది చిన్న మార్పులాగానే కనిపిస్తోంది, కానీ క్రమంగా ఈ అలవాటుతో జుట్టు రాలడం తగ్గిపోతోంది. ప్లాస్టిక్ దువ్వెనతో పోల్చి చూసినప్పుడు చెక్క దువ్వెనలు స్కాల్ప్ ని చాలా సాఫ్ట్ గా ఉంచుతాయి. ముఖ్యంగా జుట్టు రాలడం, చిట్లడం లాంటివి తగ్గుతాయి. అంతకన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే వెంట్రుకల్లో ఉండే నేచురల్ ఆయిల్స్ జుట్టు అంతటా వ్యాపించే విధంగా చేస్తాయి. జుట్టుకి మెరుపుని ఇవ్వడంతో పాటు బలాన్ని ఇస్తోంది. జుట్టు పెరిగినప్పుడు ప్లాస్టిక్ దువ్వెనతో దువ్వే సమయంలో వెంట్రుకలు చిక్కుపడతాయి. ఈ కారణంగా కొన్ని రాలిపోతాయి, మరికొన్ని వెంట్రుకలు మెలికపడి చిట్లిపోతాయి. అదే చెక్క దువ్వెన వాడితే ఈ సమస్యలు తలెత్తవు. చాలా స్మూత్ గా కోమింగ్ చేసుకోవచ్చు. వెంట్రుకలపై ఎక్కువగా ప్రెషర్ పెట్టకుండానే దువ్వుకునేందుకు వెసులుబాటు ఉంటుంది. వెంట్రుకల చివర్లు చిట్లిపోవడం అనేదే ఉండదు. అంతేకాదు వెంట్రుకలు రింగులు తిరగడము తగ్గుతోంది. చలికాలంలో వెంట్రుకలు కాస్తంత తేమ కారణంగా అతుక్కుపోయినట్లుగా ఉంటాయి. అలాంటప్పుడు చెక్క దువ్వెన వాడితే సులువుగా చిక్కులు వదిలిపోవడంతో పాటు వెంట్రుకలు స్మూత్ గా అవుతాయట. అదే సమయంలో స్కాల్ప్ లో ఉండే నేచురల్ ఆయిల్స్ సరైన విధంగా అన్ని వైపులకు చేరుకుంటాయి. అదే ప్లాస్టిక్ దువ్వెనతో ఈ వెసులుబాటు ఉండకపోవచ్చు.